Bollywood comedian host Kapil శర్మకు చెందిన కెనడాలోని కేఫ్పై మరోసారి కాల్పులు జరిగాయి. బాలీవుడ్ అగ్ర కథానాయకుడు సల్మాన్ ఖాన్ను కపిల్ తన షోకి ఆహ్వానించేందుకు Lawrence Bishnoi గ్యాంగ్కి చెందిన ఓ వ్యక్తి ఆగ్రహానికి గురై దాడికి పాల్పడినట్లుగా తెలుస్తుంది. సో మనం గతంలో చూసాము, కెనడాలోనే ఈ మధ్యలోనే కపిల్ ఒక కేఫ్ని ఓపెన్ చేశారు. ఆ ఓపెన్ చేసిన దాని మీద ఒకళ్ళు దాడులు చేయటం జరిగింది. దాడులు చేసిన తర్వాత Lawrence Bishnoi గ్యాంగే ఈ దాడులకు పాల్పడినట్లుగా కూడా వాళ్ళు చెప్పటము జరిగింది. అయితే ఆ తర్వాత మొత్తం కూడా అక్కడ ధ్వంసం అయిపోయింది. కేఫ్ మొత్తం కూడా బయట ఉన్న మొత్తం కూడా ధ్వంసం అయిపోయాయి. కాకపోతే ఎవరికి కూడా గాయాలు కాలేదు, అద్దాలు మాత్రమే పగిలాయి. అయితే దీనికి కారణం ఇప్పుడు తెలిసింది. Lawrence Bishnoi గ్యాంగ్కి చెందిన ఒక వ్యక్తి ఆగ్రహానికంటే సల్మాన్ ఖాన్ని ఈ షోకి కపిల్ శర్మ చేసే ఒక షోకి పిలిచినందుకు గాను కోపం తెచ్చుకొని దానివల్లే ఇప్పుడు తన కేఫ్ మీద దాడి చేసినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన ఆడియో ఒకటి తాజాగా వెలుగులోకి వచ్చింది. Lawrence Bishnoi గ్రూప్కి చెందిన హ్యారీ బాక్సర్ అనే వ్యక్తి ఈ ఆడియోని రికార్డ్ చేశాడు. సల్మాన్ ఖాన్తో పనిచేసే దర్శకుడు, నిర్మాత, నటులను చంపేస్తానంటూ అతను హెచ్చరికలు చేశాడు. కపిల్ శర్మకు చెందిన రెస్టారెంట్లో ఇటీవల ఇప్పుడు కాల్పులు జరిగాయి. నెట్ఫ్లిక్స్ షోకి సల్మాన్ ఖాన్ను ఆహ్వానించటమే అందుకు కారణమని ఆడియోలో పేర్కొన్నాడు.
मैं हरी बॉक्सर Lawrence Bishnoi गैंग से। ये जो कपिल शर्मा पे पहले और अब ये जो फायरिंग हुई है, ये इसलिए हुई है, इसने सलमान खान को उद्घाटन पे बुलाया था नेटफ्लिक्स के शो पे। और अगली बार जो भी डायरेक्टर, प्रोड्यूसर, कलाकार, इनको सारों को वार्निंग नहीं देंगे, अब सीधी ए के फोर्टी सेवन ही चलेगी इनकी छाती पे। और मुंबई में ये वार्निंग है सभी को, छोटे मोटे कलाकारों को, छोटे मोटे प्रोड्यूसरों को, सभी को। अब हम मुंबई का माहौल इतना खराब कर देंगे कि तुम लोगों ने सोचा भी नहीं होगा तुम्हारी जिंदगी में, ठीक है। अगर इसके साथ किसी ने भी काम किया, चाहे कोई छोटा मोटा कलाकार हो, छोटा मोटा डायरेक्टर प्रोड्यूसर हो, हम किसी को भी नहीं छोड़ेंगे, हम मार देंगे उसको। किसी भी हद तक जाना पड़ेगा हमारे को उसको मारने के लिए, हम उसको मार देंगे, ठीक है। अगर सलमान खान के साथ किसी ने काम किया तो वो खुद की मौत का जिम्मेदार खुद होगा। जय श्री राम, जय बलकारी।
సో కెనడాలో ఈ మధ్యనే కపిల్ శర్మ కూడా ఆ కేఫ్ని ప్రారంభించారు. నెల రోజుల వ్యవధిలోనే ఈ కేఫ్ మీద ఇప్పటికి రెండుసార్లు దాడులు జరిగాయి. జూలై పదిన తొలిసారి దీని మీద కాల్పులు జరిపారు. ఇది తానే చేశానని ఉగ్రవాది హర్జిత్ సింగ్ లద్ది అప్పట్లోనే ప్రకటించుకున్నాడు. తాజాగా ఇప్పుడు మరోసారి కూడా ఇదే కేఫ్ మీద దాడులు జరిగాయి, కాల్పులు జరిగాయి. బిష్నోయ్ గ్యాంగ్ తరపున ఈ దాడికి బాధ్యత వహిస్తున్నట్లు గురుప్రీత్ సింగ్ అలియాస్ గోల్డీ ఢిల్లాన్ ఓ పోస్టు ద్వారా పేర్కొన్నారు. ప్రస్తుతం జర్మనీలో నివాసం ఉంటున్న ఢిల్లాన్పై పంజాబ్లో పలు దోపిడీ, హత్య కేసులు ఉన్నాయి.
సో సల్మాన్ ఖాన్కి బిష్నోయ్ గ్యాంగ్ నుంచి కూడా పలుసార్లు బెదిరింపులు వచ్చాయి. అయితే సల్మాన్ ఖాన్కి ప్రాణముప్పు ఉందని చెప్పి కూడా ఇప్పటికే కూడా ఇప్పుడు పలుమార్లు కూడా ఆయనకి బెదిరింపులు వచ్చిన సంగతులు కూడా మనకి తెలుసు. గతేడాది సల్మాన్ నివాసం ఉంటున్న బాంద్రాలోని గెలాక్సీ అపార్ట్మెంట్ వద్ద ఇద్దరు వ్యక్తులు కాల్పులు జరిపిన ఘటన కూడా మనకి తెలిసిందే. అయితే అంతకు ముందల పన్వేల్ ఫామ్ హౌస్లోకి చొరబడేందుకు కూడా కొందరు ప్రయత్నించడంతో అప్పట్లోనే తీవ్ర కలకలం రేపింది ఆ ఘటన. ఇటీవల బెదిరింపులు ఎక్కువైన నేపథ్యంలో ప్రభుత్వం ఆయనకి why plus సెక్యూరిటీని నియమించింది.
मैं हरी बॉक्सर Lawrence Bishnoi गैंग से। ये जो कपिल शर्मा पे पहले और अब ये जो फायरिंग हुई है, ये इसलिए हुई है, इसने सलमान खान को उद्घाटन पे बुलाया था नेटफ्लिक्स के शो पे। और अगली बार जो भी डायरेक्टर, प्रोड्यूसर, कलाकार, इनको सारों को वार्निंग नहीं देंगे, अब सीधी ए के फोर्टी सेवन ही चलेगी इनकी छाती पे। और मुंबई में ये वार्निंग है सभी को, छोटे मोटे कलाकारों को, छोटे मोटे प्रोड्यूसरों को, सभी को। अब हम मुंबई का माहौल इतना खराब कर देंगे कि तुम लोगों ने सोचा भी नहीं होगा तुम्हारी जिंदगी में, ठीक है। अगर इसके साथ किसी ने भी काम किया, चाहे कोई छोटा मोटा कलाकार हो, छोटा मोटा डायरेक्टर प्रोड्यूसर हो, हम किसी को भी नहीं छोड़ेंगे, हम मार देंगे उसको। किसी भी हद तक जाना पड़ेगा हमारे को उसको मारने के लिए, हम उसको मार देंगे, ठीक है। अगर सलमान खान के साथ किसी ने काम किया तो वो खुद की मौत का जिम्मेदार खुद होगा। जय श्री राम, जय बलकारी।